కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీ పరిధిలోని క్రిస్ సిటీ కంపెనీ ఏ పాటతో భూములు కోల్పోయిన రైతులకు రాష్ట్ర కేబినెట్ మీటింగ్లోని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu భూమి నష్టపరిహారం ఎకరాకు 8 లక్షలు ప్రకటించడంతో కొత్తపట్నం పంచాయతీ ప్రజలు, రైతులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా గున్నంపడియా గ్రామంలో ముఖ్యమంత్రి నారా chandrababu naidu, గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాసం సునీల్ కుమార్కి మరియు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ కు ధన్యవాదాలు తెలుపుతూ వారికి పాలాభిషేకం జరిపారు. సాగు రైతులు కోమారి వెంకయ్య ఆధ్వర్యంలో వాటంబేటి చెంగలరావు, కోమారి శివకృష్ణ, చల్లా సురేష్, ఉమ్మడి కృష్ణవేణయ్య, ఉమ్మడి రాజా, కావలి అనోక్, కుమారి రామయ్య, కల్తిరెడ్డి పెద్దరమణయ్య, తాత వెంకటయ్య, నడవల వెంకటేశ్వర్లు, కుమారి భాస్కర్, ఇనుగుంట వెంకట సుబ్బయ్య, ఇంగిలాల వెంకట రమణయ్య సీఎం, ఎమ్మెల్యే, కలెక్టర్లకు పాలాభిషేకం చేశారు. ఇక చెంగలరాయలు చల్లా సురేష్ మాట్లాడుతూ గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చొరవ వల్లనే రైతులకు న్యాయం జరిగిందన్నారు. ఎమ్మెల్యేకి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
అందరూ పోయింది. ఓ ఏడ బావు రా, డబ్బులు ఇవ్వలే రావా?
ఎండలు మా తీసుకో.
పోయి పోయి అందరూ పోయిందా? పండగ వాతావరణం అయిపోతే
పెదాని వచ్చాడు, పెదాని కాడికి పోతే పోయింది, టయానికి వచ్చాడు కరెక్ట్గా.
రా రా
రా రా రా.
నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు చాలా శుభకరమైన దినము. ఎందుకంటే మన కొత్తపట్నం పంచాయతీలోని క్రిస్ సిటీకి సంబంధించి భూములు తీసుకోవడం జరిగింది. మన భూములకైతే నష్టపరిహారం కింద నేను కేబినెట్ మీటింగ్లో 8 లక్షలు ఆమోదించడం జరిగింది. మన పెద్దలు గౌరవనీయులు నారా chandrababu naidu గారు, ప్లస్ మన పేదల పెన్నిది, పేదల ఆశా జ్యోతి అయిన మన గూడూరు శాసనసభ్యులు మన అన్నగారైన పాశం సునీల్ అన్నగారి దాన్ని చాలా కృషి చేశారు. అన్నగారి కృషి వల్ల ఈరోజు రైతులు నష్టపరిహారాన్ని ప్రకటించడం చాలా ఆనందకరమైనది.
సునీల్ అన్న పేదల పెన్నిది కాబట్టి నిన్న ఇచ్చిన మాట మన ఫిబ్రవరి 2వ తేదీన మన క్రిస్ సిటీలో మన రైతులందరితో మీటింగ్ పెట్టించి మన కొత్తపట్నం రెవెన్యూ, తమిళపట్నం రెవెన్యూ, వరగలి, మోవిడి, ఈ లింగవరం, కనుకూరు పంచాయతీ గ్రామస్తులు రైతులతో అందరితో మాట్లాడి ఈ వాళ్ళు సహకారం తీసుకొని ఈ క్యాబినెట్ ఆమోదంతో 8 లక్షల నష్టపరిహారం ప్రకటించడం ద్వారా చాలా సంతోషకరమైనది. ఈ సందర్భంగా మన కలెక్టర్ గారైన ఐఏఎస్ గారు మన వెంకటేశ్వర సార్ గారికి, ముఖ్యంగా మన గూడూరు సునీల్ అన్న గారికి, అదేవిధంగా మన chandrababu naidu గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన కొత్తపట్నం పంచాయతీ గ్రామ రైతులతో సందర్భం అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు గున్నంపడి కోట మండలం గున్నంపడి విలేజ్లో మనం అంతా ఉన్నాము. ఇక్కడ నిన్న ఏదైతే మన గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు క్యాబినెట్లో మన చిల్లకూరు మండలం కోట మండలంలో సంబంధించిన రైతులకి నష్టపరిహారం వాళ్ళు అద్భుతంగా ఆయన ప్రకటించడం జరిగింది. అది విన్న వెంటనే రైతుల్లో ఎంతో ఆనందోత్సాహాలు జరిగాయి. ఎందుకంటే గతంలో మన పంచాయతీలో అఫీషియల్గా ఎంజాయ్మెంట్ భూమికి నష్టపరిహారం అంటూ ఇవ్వల. అయితే మనకు డైనమిక్ ఎమ్మెల్యే గారు ఉండబట్టి ఆయన కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులతో సమావేశం పెట్టి మన కోట మండలం చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి క్రిస్ సిటీ సంబంధించిన రైతులు ఆక్రమణలో ఉన్న పొలాలంతా కూడా మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి అక్కడ ఉన్న రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో దాన్ని ఎస్టిమేట్ చేయండి, దాన్ని ముఖ్యమంత్రి గారికి నివేదించమని చెప్పి ఆయన గతంలో వాళ్ళతో సమావేశం జరగడం జరిగింది. ఆ క్రమంలో ఐఏఎస్ అధికారులు మన గౌరవనీయులు మన తిరుపతి జిల్లా కలెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారు స్వయంగా ఆయన వచ్చి భూములంతా పరిశీలించాడు. పరిశీలించినప్పుడు ఆయన ఇక్కడ ఉండే రైతుల యొక్క కష్టాలు, వాళ్ళు ఏ క్రాప్ వేస్తున్నారు, ఆ క్రాప్ వేయడానికి సంబంధించినటువంటి మోటార్స్ కానీ పైప్ లైన్స్ కానీ దానికి అయ్యే పెట్టుబడులు అన్నీ కూడా ఆయన క్షుణ్ణంగా ఆయన పరిశీలించడం జరిగింది. ఆ క్రమంలో ఆయన మన కలెక్టర్ వారు ఒక నివేదిక ఇచ్చారు, సెక్రటరీ కానీ సీఎం మన ముఖ్యమంత్రి గారు కానీ. ఆ నివేదిక ఆధారంగానే ఈరోజు మనకి ఒక మంచి కాంపన్సేషన్ ఇచ్చి ముఖ్యమంత్రి గారు మనకి ఈ తీర ప్రాంతానికి ఎంతో మేలు చేశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క పేదవాడి కష్టం తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ ఏరియాలో అనేక సార్లు ఆయన తిరుగుతూ ఉంటారు కాబట్టి ఒక ఎకరా పొలం చేయాలంటే ఒక రైతుకి అయ్యే ఖర్చు ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఖచ్చితంగా రైతులకి మాట ఇవ్వడం జరిగింది. అయా మీ పొలానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను కాంపన్సేషన్ ఇప్పిస్తానని చెప్పి రైతులతో ఆయన మాట ఇచ్చాడు.
ఆ మాట ప్రకారంగా ఈరోజు క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారి ద్వారా మన పంచాయతీకి తవనిపట్నం రెవెన్యూకి కానీ ఒక మంచి పరిహారం ఇప్పించి మన అందరి గుండెల్లో నిలిచిపోయినటువంటి ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నాకు ఈ కార్యక్రమంలో ఇప్పుడు మనకు పాలాభిషేకం జరిగింది. మన ముఖ్యమంత్రి వారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారు పాలాభిషేకం నిర్వహించారు మన మిత్రుడు వెంకయ్య ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వైట్ చేయడం నాకు అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున
క్యాబినెట్ మీటింగ్
క్యాబినెట్ మీటింగ్లో ఈ సిబిఐసి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కొరకు ఏదైతే రైతులు భూములు ఇచ్చారో వాళ్ళకు సంబంధించి నిన్న ఏపీ క్యాబినెట్లో ఒక ఎకరాకు గాను 8 లక్షల రూపాయలు నష్టపరిహారం కేటాయిస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గూడూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చొరవతో, అదేవిధంగా గౌరవనీయులు తిరుపతి జిల్లా కలెక్టర్ గారు వెంకటేశ్వర ఐఏఎస్ గారి చొరవతో నిన్నటి రోజున ఏపీ క్యాబినెట్లో 8 లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు తిరుపతి కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చప్పుడు బాగా కొట్టాలా?
రైతులకి కూడా చాలా ఆనందకరంగా ఉంది ఇంత రేటు ప్రకటించినందుకు. మరియు అదేవిధంగా కొత్తపట్నం పంచాయతీ గ్రామ ప్రజల తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు.
మరొకసారి పాశం సునీల్.